హాయ్ అండి, నమస్తే. Welcome to my channel. ఈరోజు వీడియోలో చికెన్ కర్రీ చేసి చూపించబోతున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి. ముందుగా కావాల్సినవి రెడీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఒక రెండు ఆనియన్స్, ఒక రెండు టమాటాలు కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకొని పక్కన పెట్టుకోండి. చికెన్ని నీట్గా శుభ్రపరచుకొని దానిలో ఉప్పు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు వేసుకుని మ్యాగ్నేట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని దానిలో ఒక నాలుగైదు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేడయ్యాక ఒక నాలుగు పచ్చిమిరపకాయలు, ఒక స్పూన్ జీలకర్ర వేసుకొని వేయించుకోవాలి. ఇప్పుడు దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఆనియన్ టొమాటో పేస్ట్ని వేసుకొని వేయించుకోవాలి. మొత్తం ఇలా పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. దీనిలో ఒక చిటికెడు పసుపు వేసుకోండి. కొంచెం వేగే వరకు మూత పెట్టుకోవాలి. ఇప్పుడు మనం చికెన్ వేసుకోండి. చికెన్ వేసుకొని బాగా వేగే వరకు వేయించుకోండి. ఇప్పుడు దీనిలో రెండు టేబుల్ స్పూన్ల కారం, జీలకర్ర పొడి, ధనియాల పొడి, చికెన్ మసాలా వేసుకుని బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకున్న తర్వాత వేయించుకోవాలి.
చూడండి, ఇప్పుడు కొద్దిగా వేగింది కదా. ఇలా బాగా వేగే వరకు వేయించుకోండి, లేకపోతే కూర పచ్చివాసన వస్తుంది. ఇప్పుడు దీనిలో ఉప్పు సరిపోయిందో లేదో టేస్ట్ చూసుకొని కావాల్సిన ఉప్పు వేసుకోండి. అన్నీ సరిపోతే తర్వాత వాటర్ వేసుకోవాలి. ఒక గ్లాస్ వాటర్ వేసుకొని మూత పెట్టుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఆయిల్ పైకి తేలే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకోండి. చూడండి, ఆల్మోస్ట్ ఆయిల్ పైకి తేలింది. ఇప్పుడు దీనిలో చివరిగా కొత్తిమీర వేసుకోవడమే. అంతేనండి, ఇంత సింపుల్గా చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. మీకు నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సపోర్ట్ చేయండి. Please subscribe my channel.